హాయ్ అందరికీ. ఆకుకూరలు తీసుకుందామంటేనే వాటి రేట్లు చూసి కొనడమే మానేసేలాగా పెరిగిపోయాయి వాటికి. నేనేమో పాలకూర తీసుకుందామంటే చిన్న కట్టకే 10 రూపాయలు అని చెప్పింది. అట్లాంటివి ఒక 5-6 కట్టలు ఉంటే తప్ప ఒక పూటకి కూర అవ్వదు. ఇంకా అది వద్దులే అని చెప్పేసి ఈ చిన్న ఆకుల తోటకూర అయితే తీసుకున్నాను. ఎప్పుడు పెద్ద ఆకుల తోటకూరనే ప్రిఫర్ చేసేదాన్ని నేను, కానీ ఈసారి అది దొరకలేదని ఇది తీసుకొచ్చాను. అసలు చిన్నాకుల తోటకూర ఇంత టేస్టీగా ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు. ఈ కర్రీ చేసేటప్పుడు మాత్రం కొంచెమే కదా తీసుకొచ్చింది, పోపేయొచ్చేమో అని అడిగి తెలుసుకుందామని మా అక్కకైతే కాల్ చేశా. తనైతే పోపేస్తే పచ్చిగా ఉంటుందేమోనే ఉడకబెట్టి చేసే అని చెప్పింది. సరే అని చెప్పి ఎప్పట్లాగానే ఉడకబెట్టేసి ఇంకా పోపు అయితే వేసేసా. కర్రీ అయితే సూపర్ ఉంది, మా చిన్నోడికి కూడా బాగా నచ్చింది. అమ్మ తోటకూర చేసిన ప్రతిసారి రుబ్బుతుంది, నేను కూడా అదే అలవాటు చేసుకున్నాను. రుబ్బితే బాగా టేస్టీగా ఉంటుందని మా డాడీ అంటే అదే ప్రాసెస్ ఫాలో అవుతాం. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.